నేటి పాలకులు కులాలు మతాల పేరుతో రాజకీయాలు చేసి ఐక్యంగా ఉన్న సమాజాన్ని పాతర వేస్తున్నారని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు తెలిపారు. పెద్దాపురం హమాలీ యూనియన్ కార్యాలయంలో పెద్దాపురం పద్దెనిమిదవ పట్టణ మహాసభ వై రామకృష్ణ అధ్యక్షతన జరిగింది. అంతకుముందు స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ మహాసభ సందర్భంగా పెద్దాపురం మరిడమ్మ గుడి నుండి కాంప్లెక్స్ వరకు ప్రదర్శన నిర్వహించారు.
మన్యం వీరుడు, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించిన విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదో జయంతి కార్యక్రమం ఈరోజు కాకినాడ జిల్లా పెద్దాపురంలో ఘనంగా జరిగింది. ఎందుకంటే ఈ దేశ స్వతంత్రం కోసం సాయుధ పోరాటం చేసి మన్యం ప్రాంతంలో గిట్టుబాటు ధర కోసం కూలీల వేతన సహజ వనరులను దోసేయడం కోసం ఈరోజు ఆపరేషన్ కగార్ని ప్రవేశపెట్టి ఈరోజు బ్రిటిష్ వర్గం దారుణంగా మరి మోడీ ప్రభుత్వం గిరిజనులందరూ కూడా, అమాయకులు ఆదివాసులందరూ కూడా కాల్చి చంపేస్తుంది. ఇది కూడా దృష్టిలో పెట్టుకుని మన అడవిని మనం కాపాడుకోవాలి, మన ప్రకృతిని మనం కాపాడుకోవాలి, మన సహజ సంపదను మనం కాపాడుకోవాలి. అదే మనం అల్లూరికి ఇచ్చే నిజమైన నివాళిని సందర్భంగా తెలియజేస్తున్నాను. తాటిపాక మధు.